హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు చిట్టి ఆవకాయ సింపుల్గా ఈజీగా 2 మినిట్స్లో ఎలా పట్టుకోవాలో చూద్దాం రండి. ఒక 2 మామిడికాయలు తీసుకుని శుభ్రంగా కడుక్కొని అవి తొక్కతోనే ఎట్లాగా చీలుకొని చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలండి. యాక్చువల్లీ మామిడికాయని మనం నిలవ పచ్చడి కింద ఎక్కువగా పడుతూ ఉంటారు, కానీ కాకపోతే ఈ సీజన్లో దొరికే మామిడి పళ్ళతో ఇన్స్టెంట్గా సింపుల్గా ఈజీగా పట్టుకుంటే పుల్ల పుల్లగా కారం కారంగా తాజా మామిడికాయలు తిన్న అనుభూతి కలుగుతుందండి. దీన్ని బ్యాచిలర్స్ కానీ స్టూడెంట్స్ కానీ ఇలా ఎవరైనా సరే ఈజీగా పట్టేసుకోవచ్చు అండి. దీనికి కావాల్సింది 2 మామిడికాయలు, కొంచెం ఆవాలు, మెంతులు, వెల్లుల్లిపాయలు, కారం, సాల్టు, ఆయిల్, ఇంతేనండి. వీటితో ఎలా పట్టుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక 3 టేబుల్ స్పూన్ల ఆవాలు, ఒక హాఫ్ స్పూను మెంతులు వేసుకుని లైట్గా దోరగా వేయించుకుని మిక్సీ పట్టుకొని రెడీగా ఉంచుకోవాలండి. తర్వాత ఒక హాఫ్ కప్పు వెల్లుల్లిపాయలు తీసుకొని కొంచెం కచ్చాపచ్చాగా దంచుకోవాలండి. ఇలా దంచుకోవడం వల్ల మనకి ఆ వెల్లుల్లిపాయల ఫ్లేవర్ కానీ అందులోకి ఉప్పు కారం పట్టి చాలా బాగుంటాయండి. తర్వాత ఒక బౌల్లో మనం ముందుగా కోసుకున్న ఈ చిన్న చిన్న మామిడికాయ ముక్కలను తీసుకొని ఒక గిన్నె ప్రకారం కొలత వేసుకోవాలండి. నాకైతే ఒక 3 కప్పులు వచ్చింది. ముందుగా గ్రైండ్ చేసుకున్న ఆవాలు మెంతుల పొడి వేసుకుని దాంట్లో వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకుని అలాగే ఒక హాఫ్ కప్పు కారం, అంటే మీ కారం తగ్గట్టుగా మీరు వేసుకోండి. నేనైతే హాఫ్ కప్ సరిపోద్ది నాకు. వేసుకొని కొంచెం బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకోండి. అంటే మీకు రుచికి తగ్గట్టు మీరు వేసుకోండి. నేనైతే ఒక 4 టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాను. అది కూడా వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకుని ఒక హాఫ్ కప్పు ఆయిల్ కూడా వేసుకోవాలండి. మొత్తం అన్నీ బాగా కలిసే వరకు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇట్లా చేసేటప్పుడే మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఆ వెల్లుల్లిపాయలు ఆ మామిడికాయలు పచ్చి పచ్చిగా ఉండడం వల్ల చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఫైనల్గా మనకి సాల్ట్ కానీ కారం కానీ ఏమైనా తక్కువైతే ఒకసారి చూసుకుని వేసుకొని ఒకసారి ఇలా మిక్స్ చేసుకుంటే ఇంతేనండి, చిట్టి ఆవకాయ పచ్చడి రెడీ అయిపోద్ది. దీన్ని ఒక కంటైనర్లోకి తీసుకొని స్టోర్ చేసుకుంటే ఒక మనకి 1 వీక్ నుంచి 10 డేస్ వరకు ఫ్రెష్గా తాజాగా ఉంటుందండి. ఇలా ఈ సీజన్లోనే కాకుండా మీకు మామిడి పళ్ళు ఎప్పుడు దొరికినా ఇలా ఇన్స్టెంట్ పికిల్స్ ఒకసారి ట్రై చేయండి. తర్వాత ఇలా వేడివేడి అన్నంలో కొంచెం ఆవకాయ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇలా కలుపుతూ ఉంటే ఆ వెల్లుల్లిపాయలు, ఆ కొత్త కారం, ఆ అరోమా చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching. Subscribe to my channel maddykitchenofficial.